V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ satyanarayanamurthy గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా విజిత.
గురుగారు, సాధారణంగా ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్లకు సంబంధించిన వాళ్ళు, ఇంట్లో వాళ్ళే కానివ్వండి, బంధువులే కానివ్వండి, వారికి నచ్చిన వంటలన్నీ చేసి కొన్ని కొన్ని కార్యక్రమాలు వారి ఫోటో దగ్గర పెట్టడం కానివ్వండి, అదే చనిపోయిన కొత్తల్లో ఈ పది రోజుల కార్యక్రమాలు జరుగుతున్న ప్రాసెస్లో అయితే పక్షికి పెట్టడము అని చెప్పి ఇలాంటి కార్యక్రమాలన్నీ చూస్తుంటాం. కానీ ఈ మధ్య కాలంలో ఇంట్లో వాళ్ళు బిజీ టైము లేదు అని అంటే వన్ డే ఆ టైం అనేది కుదరకపోవటం వల్ల కొన్ని వరకు ఇంట్లో చేసుకున్నాం, మరికొన్ని మాత్రం బయట నుంచి ఆర్డర్ ఇచ్చి చేసి మరీ తెప్పించుకొని అవి వీళ్ళకు పెట్టడం అనేది జరుగుతుంది. అలా చేయడం కరెక్టేనా? అంటే వాళ్ళకు నచ్చిన వారు వాళ్ళకే వంట నచ్చుతుందో అది వండితే వీళ్ళ ఆత్మ శాంతిస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. కానీ ఈ మధ్యకాలంలో ఆ విధానం చూడట్లేదు కదా, దాని గురించి ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చెప్పింది కరెక్ట్ అమ్మా. బంధువులు మనం రక్తం అన్నమాట. వాళ్ళు మన తాతలవనియండి, తండ్రి తల్లిదండ్రులు అవనియండి, వాళ్ళ వంశం మనం కాబట్టి, మన బ్లడ్ కాబట్టి వాళ్ళు మన చేత వండించినటువంటి వస్తువులు మాత్రమే వాళ్ళు తినడానికి ఇష్టపడతారు. మడి ఆచారం అనేది మన హిందూ సాంప్రదాయంలో ఒక భాగం. పూజ చేసినప్పుడు ఏం చేస్తున్నాం మనం? బ్రాహ్మలంతా కూడా మడి ఆచారం, స్నానం చేస్తున్నాము, మడి కట్టుకొని వంట చేసి తన చేతులతోనే వంట చేసి దేవుడికి సమర్పిస్తున్నాం.
మడి. అవును.
తర్వాత ఇప్పుడు గాణగాపురం లాంటి ఊర్లు వెళ్ళినప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు బ్రాహ్మణులు చాలామంది ఏం చేస్తారంటే దంపతులు ఒక రూమ్ తీసుకుంటారు నలభై ఒక్క రోజులు. తీసుకుని అందులో తమ చేతులతోనే వంట చేసుకొని తింటారు. ఇది బ్రహ్మణ్యం. బయట కూడా ఇప్పుడు కూడా హోటల్స్లో తినరనమాట. ఇప్పుడు అట్లా మనము మడి ఆచారము మన హిందూ ధర్మంలో ఒక భాగమైనప్పుడు ఈ మరణించినప్పుడు ఈ క్యాటరింగ్ వ్యవస్థ అనేటటువంటి దానికి మనం సపోర్ట్ చేయకూడదు. క్యాటరింగ్ చేసి బయట వాళ్ళు చేస్తే ఆత్మకు అసలు శాంతే ఉండదు, అందులో డౌట్ లేదు. ఎలా అంటే క్యాటరింగ్ వాళ్ళు బాధపడవచ్చు, కానీ కానీ శాస్త్రం ఎప్పుడు శాస్త్రమే అనమాట.
అంటే వారికి పెట్టే వంటల వరకు మాత్రం ఇంట్లో వాళ్ళే వండాలని
ఖచ్చితంగా. ఎన్ని ఐటమ్స్ అయితే అన్ని ఐటమ్స్ వాళ్ళు వండి కావలిస్తే ఇంకా ఆ క్యాటరింగ్లో వీళ్ళు కలపొచ్చు దాన్ని. వాళ్ళ ఇప్పుడు అన్నం వండారు వాళ్ళు, వీళ్ళు వీళ్ళ చేతులతో బంధువులు వండినటువంటి వంటతో వంశీకులు వండినటువంటి వంటను తీసుకెళ్ళి అందులో కలపొచ్చు, అంతే తప్ప కంపల్సరీ మాత్రము తమ చేతులతోనే. ముఖ్యంగా కోడలు మామగారు ఇద్దరు కొట్టుకుంటున్నారనుకో బ్రతకుండగా, అయినా సరే కూడా మామగారికి కోడలే వండపెట్టాల, కూతురు వండేది కుదరదు.
అవునా? కానీ కూతురు పైన ఎక్కువగా ఆయనకి ప్రేమ ఉంటుంది కదా.
ప్రేమ ఉంటుంది, ప్రేమ అందరిపైన ఉంటుంది, అలా కాదు, ఈక్వల్గా ఉంటుంది ఆడపిల్లలని. అయితే వంశీకురాలు కాబట్టి ఇంటి పేరును మోస్తుంది కాబట్టి కోడలు చెయ్యాలి అని ఆచారం అంతే.
ఆహా.
కూతురు మీద ఉండదని కాదు, లేకపోతే కోడల మీద ఉండదని కాదు. అలాగే ఈ చాలామంది తెలంగాణ సాంప్రదాయంలో మనము నాన్ వెజిటేరియన్ కూడా వండుతారు.
హ్మ్.
ఇప్పుడు కమ్మ, రెడ్డి, కాపు, వెలమ వాళ్ళు కంపల్సరీ వండి ఏ ఆచారంతో ఉన్నారో ఆచారంతో వండి పెట్టాల్సిందే.
అవును. ఆ!
అలాగే ఇంకొంచెం మందు బాటిల్స్ ఇవి కూడా పెడతారు.
ప్రాంతంలో.
తిరుక్కావల్లూరు అని చెప్పేసి చాత్తాద వైష్ణవులు ఉంటారు. వాళ్ళ ఆ ఇంటి పేరుతో వాళ్ళు వాళ్ళు చాత్తాద వైష్ణవులు అంటే శ్రీ వైష్ణవులు కాకుండా ఆ వైష్ణవులలో ఒక భాగం.
హ్మ్. హ్మ్. ఆహా!
వాళ్ళందరూ నాన్ వెజిటేరియన్ తింటారు, మందు బాటిల్స్ పెడతారు. పెట్టిన తర్వాత వాళ్ళు చక్కగా అది సమర్పించాలి.
హ్మ్.
ఎందుకంటే అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే ఆ బ్రతికున్నటువంటి జీవికి మనతో పాటు నివసించినటువంటి మన వంశీకులు ఎప్పుడైతే మరణిస్తారో, మరణించిన తర్వాత వాళ్ళకు మన వంశీకులే కనుక చేయకపోతే it is called as negligence.
హ్మ్.
అంటే హిందూ ధర్మంలో అపరకర్మలైన దైవకర్మలైన, అపరకర్మలంటే చావుకు సంబంధించినటువంటివి, దైవకర్మలంటే దేవుడికి సంబంధించినవి.
హ్మ్. ఆ! ఆ!
ఇవి అపరకర్మలైన దైవకర్మలైన మనం ఆచార వ్యవహారాలు ఒకటే అన్నమాట.
హ్మ్.
అయితే సవ్య మార్గంలో మనం ఎడమ నుంచి కుడివైపు దైవ కార్యక్రమాలు చేసుకున్నప్పుడు జంధ్యం వేసుకుంటే, అపర కార్యక్రమాలు చేసినప్పుడు మనము అపసవ్య మార్గంలో రైట్ నుంచి లెఫ్ట్కి వేస్తాం, మారుస్తూ ఉంటాం.
హుహు.
కాబట్టి రివర్స్లో అటు ఇటు మార్చి అపరకర్మల పిండం పెట్టినప్పుడు అపసవ్య మార్గంలోనే పెడతాం.
రివర్స్‌లో.
So it is the reverse process of దైవం.
హుహు. హ్మ్.
అందువలన ఈ ప్రేతాత్మలు అని అంటే మనం మనమే ఇప్పుడు ఎనర్జీ ఎక్కడికో వెళ్ళలేదు, మనం బాడీ మారింది.
హ్మ్.
ఈ ఊరు వెళ్ళి అవతల ఊరు వెళ్ళినట్టుగా మనము ఇక్కడ చనిపోయినటువంటి మనిషి కనబడాడు అంతే, కానీ అక్కడే ఉంటాడు ఎనర్జీ.
ఆ!
కాబట్టి మాస్ కనబడదు.
హ్మ్.
అందువలన ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము సంబంధీకులు మాత్రమే, వంశీకులు మాత్రమే పెట్టాలి.
హ్మ్.
అలా పెట్టని పక్షంలో ఎవరికి లాస్ అంటే చనిపోయినటువంటి ఆత్మకు శాంతి లేదు అని చెప్పడం ఒక భాగమైతే, రెండో భాగము పెట్టనటువంటి వాళ్ళకి డెవలప్మెంట్ ఉండదన్నమాట, వృద్ధిలోకి రారు వీళ్ళు.
ఆ! అంటే వృద్ధిలోకి రారు. హ్మ్. హ్మ్.
అందువల్లనే ఏమండి ఆ నోటి వరకు ఉద్యోగం వచ్చేసిందండి, దగ్గరికి వెళ్ళి ఆగిపోయిందండి అంటారు.
<clears throat> అవును.
కారణం పితృదేవతల శాపం, పితృదేవతల అనుగ్రహం లేకపోవడం. తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం చెప్తాను ఇది చెప్పేటప్పుడు.
ఆ!
దైవ కార్యక్రమాలలో శ్రద్ధ సబూరి, సాయిబాబా గారు క్లియర్గా రాశారు, శ్రద్ధ సబూరి అంటే శ్రద్ధ ఉండాలి. అందుకనే శ్రాద్ధ కర్మ అంటాం. శ్రద్ధతో పెట్టేటటువంటి పిండ ప్రధానాలు, ఆ నైవేద్యాలు ఇవన్నీ కూడా చేస్తున్నాం కాబట్టి, భక్తి శ్రద్ధలతో చేస్తున్నాం కాబట్టి శ్రాద్ధ కర్మ అని దానికి పేరు పెట్టారు.
ఆ!
అందువలన దైవ సబూరి, పేషెన్స్ కూడా ఉండాలి, సహనం కూడా ఉండాలి.
హ్మ్.
కాక్ కాకికి మనం ఈ నైవేద్యం పిండాలు ఇవన్నీ పెట్టిన తర్వాత బ్రాహ్మడు ఏం చేస్తాడంటే కాకికి పెట్టిస్తాడు.
హ్మ్.
కాకి కాకి ఒక గొప్ప వరం ఉంది. కాకి ఎంతకాలం మరణిస్తుంది అని ఎవరినన్నా అడగండి, ఎవరికీ తెలియదు ఆన్సర్.
అవును.
ఎందువలనంటే దానంతకది స్వయం మరణం అనమాట. అది ఒక్క కన్నుతో ఎలా చూస్తూ ఉంటుంది, ఎందుకంటే దానికి ఆత్మను చూసేస్తుంది అది.
హ్మ్.
ఆ ఫ్రీక్వెన్సీ దానికి ఆత్మ కనబడుతుంది.
ఆహా!
అందువలన ఆ వీళ్ళ బంధువులు ఏ ఇంటిపైన వాలితే బంధువులు ఎప్పుడు వస్తారో కూడా చెప్పేస్తుంది. అందుకే అరిచేటప్పుడు.
హ్మ్.
కాబట్టి కాకికి ప్రేతాత్మలకి సంబంధం ఇచ్చాడు.
హ్మ్.
అందువలన వీళ్ళు ఏం చెప్పారంటే, ఎట్టి పరిస్థితుల్లో దైవ కార్యక్రమాలలో అయినా సరే నిర్లక్ష్యం వహిస్తే దైవం సహిస్తాడేమో కానీ పితృదేవతా కార్యక్రమాలలో కానీ మనం కనుక భక్తి శ్రద్ధలు చూపించకుండా మన ఇష్టం వచ్చినట్టు చేస్తే వాళ్ళు క్షమించరు పితృదేవతలు.
గురుగారు, ఇప్పుడు పితృదేవతల విషయంలో ఆహారం వండి పెట్టటము ఇదంతా మామూలుగా మనం చేస్తూ ఉంటాం, కానీ ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ఆహ్, సాధారణంగా చనిపోయిన వాళ్ళకి పిండ రూపంలోను, తర్పణ రూపంలోను మాత్రమే వాళ్ళకు ఇవ్వాల్సినవి ఇస్తాము, అందేవి అందుతాయని చెప్పి అంటారు. మరి ఈ ఆహారం మన ఉపసమ్మతి కోసం పెడుతున్నామా? ఆ పెట్టింది వాళ్ళకి ఏ రకంగా చేరుతుందనొచ్చు?
కాదు, ఈ ఆహారము పిండం రూప పిండం అంటే ఏంటి? మామూలుగా ఆత్మ అనేటటువంటిది మనం మరణించిన తర్వాత స్పర్మ్ ఎప్పుడైతే తల్లి గర్భంలోకి వెళుతుందో అక్కడ అయ్యేది పిండం అంటాం మనం. పిల్లాడు అనం. ఒక మూడు నెలల వరకు జీవం వచ్చేంత వరకు.
అవును. అవును.
అంటే మళ్ళీ చనిపోయిన తర్వాత కూడా ఈ ఆత్మను మనం పిండం అంటాం. ఆత్మ అప్పుడు దాకా మనిషి అంటాము, తర్వాత ఆత్మ అంటాం.
అవును.
ఆత్మ పిండ రూపంలో ఉంటుంది కాబట్టి అందుకని పిండం అంటాము.
హ్మ్.
కాబట్టి ఆహారం పిండం రూపంలోనే పెట్టాలని ఏం రూల్ లేదు.
హ్మ్.
కొన్ని ఏరియాల్లో గోధుమ పిండితో పెడతాం, బియ్యం పిండితో పెడతాం, అన్నం పిండితో పెడతాం, అన్నం ముద్దలతో పెడతాము.
అవును.
పెట్టినప్పుడు దర్పగడ్డి అంటే దీన్ని పవిత్రం అని అంటాము.
హ్మ్.
ఆ దర్పతో మనం చేస్తాం కాబట్టి ఇది పవిత్రమవుతుంది. ఆ తర్వాత ఈ దర్పకున్నటువంటి శక్తి, అగ్నిహోత్రానికి ఉన్నటువంటి శక్తి ఏం చేస్తుందంటే ఈ యొక్క మనము పెట్టినటువంటి ఫుడ్ కానీ పిండ రూపంలో కానీ ఉండల రూపంలో కానీ లేదా మామూలు అన్నం కూర వండి గారెలు బూరెలు పెట్టినవి కూడా, ఇవి శాస్త్రం చెప్పే విషయం చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
It converts it converts this as the food to the new born baby. ఇప్పుడు ఉదాహరణకి ఒక జీవి చచ్చిపోయాడు.
హ్మ్. అవును.
చచ్చిపోయి ఆయన ఆత్మ ఒక గేదె రూపంలో వచ్చింది.
హ్మ్.
గేదె గేదె పుట్టాడు. గేదె పుట్టినప్పుడు గడ్డే తింటుంది గేదె. మనం పెట్టిన అన్నము ఇదంతా కూడా ఈ యజ్ఞోపవేత ఇది ఈ పవిత్రం ఏం చేస్తుంది, దర్పగడ్డి ఇది గడ్డి కింద మార్చి దానికి అందిస్తుంది.
హ్మ్.
ఒక సింహంగా మారింది, పుట్టాడు అనుకుందాం. దీన్ని అక్కడ ఒక జింక ఫుడ్ ఫుడ్ సింహానికి ఫుడ్ ఏంటో ఆ ఫుడ్ కింద మీట్ మీట్ కింద మార్చి దానికి అందిస్తుంది.
ఆహా!
అందువలన మనం ఏమనుకోవాలా, ప్రేత లోకంలో ఉన్నంత వరకు కూడా మనము ఈ పిండ పిండ రూపంలో ఇచ్చినటువంటి ఏ ఫుడ్ అయినా సరే మనం పదకొండు రోజుల కార్యక్రమం చేస్తాం.
హ్మ్. హ్మ్.
మరణించిన తర్వాత పదకొండు రోజులు కంపల్సరీ చేయాల్సిందే, లేకపోతే ఆత్మను మార్చేసినట్టు లెక్క.
హ్మ్.
ఎందువల్లంటే యముడొచ్చి జీవిని యమపాశాలతో యమభటులతో తీసుకెళ్తాడు. It is a system. తీసుకెళ్ళినప్పుడు వైతరిణీ నది మీదగా తీసుకెళ్తాడు. ఆ ఆ వైతరిణీ నది మిస్టికల్గా ఉంది, వేరే లోకంలో ఉంది అని చెప్పడం కోసం మనం ఒరిస్సాలో ఉన్నటువంటి గిరిజాదేవి ఆలయం శక్తిపీఠం దగ్గర వైతరిణీ నది ప్రవహిస్తూ ఉంది. ఈ వైతరిణీ నదిలో ఆ చీము, నెత్తురు ఇలా రకరకాల ప్రాసెస్తో తీసుకెళ్తారు కదా. తీసుకెళ్ళిన తర్వాత అదంతా కూడా మళ్ళీ జి పితృలోకంలో ఉన్నప్పుడు టిఫిన్ కింద, కాఫీ కింద, భోజనం కింద ఇలా లెవెన్ డేస్ పడుతుంది.
హ్మ్. ఆహా!
సో మనం బ్రహ్మదేవుడు ఒక క్షణము జస్ట్ ఇలాగా కళ్ళు మూసి కళ్ళు తెరిస్తే అది మనం భూలోకంలో వన్ ఇయర్ అనమాట. అందుకనే లెవెన్ డేస్ని మనము ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ మనం పిండ ప్రదానం చేస్తాం కదా, ప్రతి సంవత్సరం శ్రాద్ధ కర్మలు చేస్తాం.
అవును. అవును. అవును.
One year is equal to one day అనమాట భూలోకంలో మనకి.
హుహుహు.
మనకు వన్ ఇయర్ భూలోకంలో వన్ ఇయర్, పితృలోక పితృలోకంలో వన్ డే వన్ డే.
అక్కడ వాళ్ళకి వన్ డే.
అందువలన డైలీ మనం ఇక్కడ ఉన్నప్పుడు భోజనం పెడతాం కదా మనం, అంటే వన్ డే అక్కడ ఆత్మ ఉంది కాబట్టి పదకొండు రోజులు రోజు భోజనం పెడతాం.
ఆహా! అవును. అవును.
తర్వాత లెవెన్ డేస్ తర్వాత అది లిబరేట్ అయిపోతుంది, దాని ఇష్టం. ఇక ఇక అప్పుడు మనకి వాళ్ళకి సంబంధాలు తెగిపోతాయి.
హుహుహు.
అందుకనే ఇంకా మనం ఏం చేస్తామంటే ఈ లెవెన్ డేస్ వరకే ఆమెకి మా వాళ్ళకి మనకి ఉన్న సంబంధం. అందువలన మనం ఈ శ్రాద్ధ కర్మలు అనేటటువంటివి కంపల్సరీ చెయ్యాలి, మన చేతులతోనే చెయ్యాలి. ఎవరు ఎన్ని చెప్పినా సరే మనము కులమత వ్యవహార ఆచారాలను బట్టి ఎవరిష్టమైనటువంటి ఫుడ్లను వాళ్ళకి పెట్టాలి. అండ్ అన్నిటికంటే ముఖ్యంగా ఇది లెసన్ అనమాట.
హ్మ్.
ఇప్పుడు మార్చరీ ఉంటుంది. మార్చరీలో మేము ఒకటి రాస్తాం మెడికల్ కాలేజీలో, ఏమని రాస్తామంటే mortuary is the temple where the dead teaches the live.
హ్మ్. హుహు.
అంటే చనిపోయి ఇది ఇది ఒక దేవాలయం నాయన, ఇక్కడ చనిపోయిన వాళ్ళు పాఠాలు చెప్తారు అని.
అవును. హ్మ్.
బతుకున్న వాళ్ళు ఇలా నడుచుకోండి, లాస్ట్కి వచ్చేసరికి ఇదిగో శవమే ఉంటుంది, కుళ్ళిపోయి ఉంటాం, ఏముండదు అని. అట్లాగా ఈ పితృదేవతలు కూడా ఈ అపర కార్యక్రమాలు, పితృదేవతా కార్యక్రమాలు మనకేంటంటే మన జన్మ నిర్దేశిస్తాయి.
హ్మ్.
అవి బాగా మనం చేసినప్పుడు మనల్ని ఆశీర్వదిస్తాయి. పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు పుడతారు. అందువలన ఎవరైతే ఈ శ్రాద్ధ కర్మలు సరిగ్గా చేయరో మనకు మనమే చేసుకోవచ్చు. ఇప్పుడు బ్రాహ్మణుడు డబ్బులు ఎక్కువ అడుగుతున్నాడు అని అనిపించింది అనుకోండి, మనకు మనమే పెట్టచ్చు. ప్రతి సంవత్సరము మనము బ్రాహ్మడు అంటే పురోహితుడు, పురమును హితము కోరువాడు, హెల్ప్ హెల్పింగ్ హ్యాండ్ కింద అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని అతను లేకపోతే కార్యక్రమం చేయకూడదని లేదు, అతను డిమాండ్ చేసినంత డబ్బు ఇవ్వాలని లేదు. మన ఇష్టం, మనము మనకు కుదిరింది ఇస్తాం.
ఆ!
కాబట్టి పిల్లలు లేనటువంటి వాళ్ళు ఎవరైతే బాధపడుతున్నారో అక్కడ ఆత్మలు ఏం చెప్తున్నాయంటే, చనిపోయిన ఆత్మ పితృలోకం, ఈ పితృశ్రాద్ధాలు కర్మలు ఎందుకు పెట్టారంటే, ఎలా అయితే మార్చరీలో చనిపోయినటువంటి వాళ్ళు బ్రతుకున్న వాళ్ళకి తెలియజేస్తారో అలా మనము బ్రతుకున్న వాళ్ళకి అన్నం పెట్టండి నాయన, చచ్చిపోయిన తర్వాత పిండాలు పెట్టే కంటే అని చెప్పడంలో అర్థం. This is the symbolic representation. అత్తగారు మామగారు అని కక్షలు పెట్టుకోవద్దు, కార్పణ్యాలు పెట్టుకోవద్దు, ఎవరు బంధువులు అంత శాంతితో ఉండండి.
హ్మ్. అవును.
అలా ఉంటే మీకు సంతానం కలుగుతుంది, ఇళ్ళులు వస్తాయి, అన్నీ వస్తాయి అని చెప్పడం. అలా కా అందువలన పితృలోకం వాళ్ళని పితృలోకం వాళ్ళని శపిస్తుందన్నమాట, ఎవరైతే సరిగ్గా చేయలేదు. కాబట్టి కంపల్సరీ మనం బంధీకులు బంధువులు వాళ్ళ చేతులతో పెట్టాలి. అలాగే కాకి మనం పెట్టినప్పుడు మన మీద కోపం ఉన్నప్పుడు, శ్రద్ధ లేనప్పుడు కాకి ముట్టుకోదు. ఇప్పుడు తాత మన తాతగారు ఇప్పుడు ఉన్నాడు, ముట్టుకోదు, దానికి ఇష్టమైతేనే ముట్టుకుంటుంది. ఎవరో ఎక్కడో ఒకళ్ళు ముట్టుకోకుండా ఈ దిన కార్యక్రమంలో భోజనాలు చేస్తే మీకు నెగిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. నేను చెప్పాను అలాగా చాలా వీడియోల్లో. అంటే వాస్తవమే, కానీ మనం ఎలా వెళ్ళాలంటే దానికి వచ్చిన తర్వాత పునశ్చరణ చేసుకోవాలి, తినాలి. చ అసలు పెళ్ళికైనా వెళ్ళక్కర్లేదు, కానీ చావుకు మాత్రం వెళ్ళాలి అందరూ. ఎందువలనంటే పెళ్ళి అనేది అందరూ వస్తారు. సో ఈ యొక్క చావుకి వెళ్ళొచ్చిన తర్వాత గాయత్రి అనుష్ఠానం కానీ లేదా మన ఏదో ఒక అనుష్ఠానం చేసుకొని తలంటి స్నానం చేసి ఇంటికి వచ్చి అనుష్ఠానం చేసుకుంటే ఆ నెగిటివ్ వైబ్రేషన్ పోతుంది. దానికి ఉదాహరణగా నేను ఒకటి చెప్పగలను రుజువుతో సహా. ఆవు దూడని మనము చనిపోయిన పదకొండు రోజుల లోపల మనం దానం చేస్తాం, గోదానం అని. గోదానం చేసినప్పుడు డబ్బులు ఇస్తుంది కదా అని ఆవుని దూడని తీసుకొస్తారు కదా, ఆ పాలు ఇచ్చేటటువంటి ఆ ఆవు రెండు లీటర్లు ఇస్తుంది కదా ముందు బయట అనుకుందాం. ఆ దానం చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఒక లీటరే ఇస్తుంది.
ఎందుకని?
నెగిటివ్ వైబ్రేషన్ అంటే చావు అంటే ఆత్మ, అందుకనే అపరకర్మ అన్నారు దాన్ని. పరాశక్తి, పరావిద్య
అంటే మన పైన కూడా ప్రభావం ఉంటుంది,
డెఫినెట్ గా ఉంటుంది, డెఫినెట్ గా ఉంటుంది. అలా అని చెప్పి వెళ్ళడం మానకూడదు. వెళ్ళడం మానక మానేస్తే చాలా అది ఇంకా శాపం, ఇంకా పాపం. వెళ్ళాలి, భోజనం కూడా తినాలి అక్కడ, ఎందుకంటే అతను మనకి సంతోషిస్తాడు. అంటే మన దగ్గర వాడు, మన తాత, మన బంధువు, మన మిత్రుడు అనుకోండి. బయట వాళ్ళు ఊరిలో వాళ్ళు చచ్చిపోతే మనం వెళ్ళం కదా, మనకు సంబంధించినటువంటి వాళ్ళు వెళ్ళకపోతే. అందులోనూ ఇంకో గొప్పతనం ఏంటంటే ఆ చనిపోయిన క్షణాల్లో విత్ ఇన్ వన్ అవర్లో కానీ విత్ ఇన్ టూ అవర్స్లో కానీ ఆ చనిపోయిన వాడు తనకి ఎవరైతే ఇష్టమో వాళ్ళకి తను చనిపోయినట్టు ఆత్మ తెలియజేసేస్తాడు. ఇదే సినిమాలో మనకి ఇప్పుడు కుబేరా సినిమాలో చచ్చిపోయినప్పుడు వాళ్ళ అబ్బాయి చచ్చిపో భక్త కన్నప్ప భక్త కన్నప్ప సినిమాలో చచ్చిపోయేటప్పుడు వాళ్ళ తండ్రి ఆత్మ అక్కడ చంపబోతున్నారనగా ఇక్కడ వచ్చి ఆత్మ ముందు వచ్చి చెప్తుంది భక్త కన్నప్పకి. సో ఇవన్నీ నిజాలన్నమాట. ఎందుకంటే భక్త కన్నప్ప అనేది ఒక హిస్టరీ, అది అర్జునుడే కన్నప్పగా పుట్టాడు. కాబట్టి కంపల్సరీ మనము వెళ్ళాలి, తినాలి. నెగిటివ్ వైబ్రేషన్ వస్తుంది కానీ ఎస్కేప్ అవ్వకూడదు. వెళ్ళి ఇంటికి వచ్చి తలంటి స్నానం, రెమెడీ చెప్పారు కదా, ఇంటికి వచ్చి తలంటి స్నానం చేసి దీపారాధన చేసుకుంటే సరిపోతుంది అనమాట. అమ్మా ధన్యవాదాలమ్మా.
ధన్యవాదాలు గురుజీ.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.